ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం దూకుడు మీద ఉంది. మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయనున్నట్లు సమాచారం. ఇక ఏటా జనవరిలో జాబ్ క్యాలెండరు ప్రకటించి డిఎస్సి ప్రకటిస్తామని మంత్రి నారా లోకేష్ చెప్పిన సంగతి తెలిసిందే. ఇక జనవరి నెల ముగిసేందుకు మరో 10 రోజులు గడువు అయితే ఉంది. ఇంతలోనే డిఎస్సిని ప్రకటించేందుకు ప్రభుత్వం సిద్ధపడుతున్నట్లు తెలుస్తుంది. 2500 పోస్టులతో ఫిబ్రవరి రెండో వారంలో డిఎస్సి ప్రకటన చేస్తారని విశ్వసనీయ సమాచారం. గత ఏడాది దాదాపు 16,000 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసిన సంగతి తెలిసిందే. అప్పట్లోనే ప్రతి ఏటా డిఎస్సి ప్రకటన ఉంటుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక ఇప్పుడు దానికి అనుగుణంగా ఈ నిర్ణయం తీసుకోనున్నారు. విద్యారంగంలో ఉన్న 117 జీవోను రద్దు చేసి పాఠశాలల సర్దుబాటు ప్రక్రియను కొలిక్కి తెచ్చిన సంగతి తెలిసిందే. ఇక రాష్ట్రంలో 9 రకాల పాఠశాలలను విభజిస్తూ 9200 మోడల్ స్కూళ్లను ఏర్పాటు చేశారు. తరగతికి ఒక ఉపాధ్యాయుడిని నియమించాలని నిర్ణయించారు. ఆపై రాష్ట్ర వ్యాప్తంగా గత ఏడాది కాలంగా చాలామంది ఉపాధ్యాయులు పదవీ విరమణ చేశారు. వారి స్థానంలో ఇప్పుడు కొత్తగా ఉపాధ్యాయ నియామకాలు చేపట్టాల్సి ఉంది. ఇలా 2500 ఉపాధ్యాయ పోస్టులను గుర్తించినట్లు తెలుస్తుంది. ఇప్పటికే విద్యాశాఖ, ఆర్థిక శాఖకు నివేదికలు పంపినట్లు కూడా సమాచారం. జనవరి ముగుస్తున్న దృష్ట్యా జాబ్ క్యాలెండరు ప్రకటన చేయాలని భావిస్తున్నారు. ఇక అంతకుముందే డిఎస్సి ప్రకటన కూడా ఇవ్వాలని కూడా చూస్తున్నారు. ఇప్పటికే ఉపాధ్యాయ అర్హత పరీక్షను కూడా పూర్తి చేశారు. ఇక తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన ప్రతిసారి పెద్ద ఎత్తున ఉపాధ్యాయులను భర్తీ చేయటం ఆనవాయితీగా వస్తుంది. అందుకే ఈసారి భారీ ఎత్తున ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసి పాఠశాలల్లో ఖాళీ లేకుండా చూడాలన్నది లక్ష్యంగా కనిపిస్తుంది. ఈ ఏడాది 2500 పోస్టులను భర్తీ చేస్తారు. వచ్చే ఏడాది కూడా అంతే సంఖ్యలో పోస్టులతో ఉపాధ్యాయ నియామకాలు చేపట్టనున్నారు. కానీ 2029 ఎన్నికలకు ముందు మాత్రం మెగా డిఎస్సి ప్రకటన ఉంటుందని తెలుస్తుంది. తద్వారా 2029 ఎన్నికల్లో నిరుద్యోగుల ఓట్లు పొందాలన్నది ప్రణాళికగా ఉన్నట్లు సమాచారం. అయితే 2500 పోస్టులతో డిఎస్సి ప్రకటన రానుండడంపై నిరుద్యోగ యువత ఆనందం వ్యక్తం చేస్తున్నారు.